ఎందరందరందరో ఎందరందరందరో రాయదుర్గ పట్టణానికొచ్చారు వెళ్ళారు అన్న. ఇట్ల బంధువల్లే రక్తం, బంధువల్లే ప్రజలాత్మ. రాయదుర్గ ప్రజలకు నువ్వు తోడు. అంటూ సాగినావు. కంకణాన్ని కట్టుకున్న సీమ బిడ్డవై నీవు కదులుతున్నావు, కదిన తట్టుకున్నావు. ఎందరెందరెందరో ఎందరెందరెందరో రాయదుర్గ పట్టణానికొచ్చారు వెళ్ళారు అన్న. ప్రజల బంధువల్లే ఉంది నీవే అన్నా.
పొలాల పురుషోత్తం గారు మాట్లాడాల్సిందిగా.
ఖర్చు ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతోంది మనకు.
వడ్డెర్ల ఆత్మీయ సమ్మేళనం ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. ఎప్పుడో ఒక కవి చెప్పాడు, కొండలు పగిలేసిన బండలను పిండిన మా రక్తమే కంకరగా రోడ్లెన్నో వేసిన మా కడుపు నిండదు, మా బతుకు పండదు అని వడ్డెర్ల బతుకుల పైన ఒక కవి గొప్పగా ఎప్పుడో చెప్పాడు. మరి నిరంతరము కష్టపడి పనిచేసే వాళ్ళల్లో వడ్డెర్లు ప్రముఖ స్థానంలో ఉంటారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళ శక్తిని దాచుకోరు, నిరంతరము పనిచేస్తూ ఉంటారు. ఎక్కడికెక్కడికో పోయి బెంగళూరు, మైసూరు, ఢిల్లీ దాకా దేశమంతా కూడా తిరుగుతారు. రాయదుర్గం నియోజకవర్గంలో వడ్డెర సోదరులు అయితే దేశంలో ఎక్కడెక్కడో పనిచేసుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చి ఉగాది సందర్భంలో మరి పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవడం అయితేనేమి, లేకపోతే బంధువులతో కలిసిమెలిసి కొన్ని రోజులు గడిపి మళ్ళా కొత్త చేత పట్టుకొని ఎక్కడికెక్కడికో వలసలు పోతా ఉంటారు.
అందుకనే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు ఇళ్లల్లో మగపిల్లలైతే ఉండగలుగుతారు కానీ ఆడపిల్లలకు చాలా ఇబ్బంది. చదువు చెప్పించాలన్నా లేకపోతే ఇళ్ళ దగ్గర పెట్టాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కడో పనిచేసే దగ్గరికి చిన్న ఆడపిల్లలను పిలిచిపోవాలంటే కూడా చాలా సమస్యగా ఉందని నా దగ్గర చెప్పినప్పుడు, ఎక్కడైతే ఎక్కువ మంది వడ్డెర్లు ఉంటారో, ఎక్కువ మంది వలస పోతారో, గోరబావిలోనే బాలికల కోసం బీసీ బాలికల రెసిడెన్షియల్ స్కూలు ఇరవై నాలుగు కోట్లతో మంజూరు చేయించారు. మనం ఉండింటే ఈ పాటికి ఎప్పుడో భవనం అంతా కూడా పూర్తయి బ్రహ్మాండమైన వసతులతో మన పిల్లలు అక్కడ బీసీ ఆడపిల్లలు విద్యాభ్యాసం కొనసాగించడానికి అవకాశం ఉండేది. దురదృష్టం కొంచెం మనం ఓడిపోయినాం, ప్రభుత్వం రాలేదు. అది ఆ రోజు ఎక్కడ ఆగిపోయిందో ఐదు సంవత్సరాల్లో ఒక్క ఇటుక కూడా పేర్చలేదు, ఒక సిమెంట్ మూట కూడా వాడలేదు. ఈ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీ బాలికల ఆశ్రమ పాఠశాల పైన పూర్తిగా నిర్లక్ష్యం ప్రదర్శించింది. భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తరలించే కార్యక్రమానికి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లతో శ్రీకారం చుట్టాం. మరి పద్దెనిమిది కిలోమీటర్లు కాలువ కూడా తవ్వాం. మళ్ళా మనం వచ్చిన తర్వాత ఆ పనులు పూర్తి చేసి బీటీ ప్రాజెక్టును కృష్ణా జలాలతో కలకలలాడే విధంగా చేస్తానని కూడా మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. వడ్డర్లు చాలా కాలంగా ఎస్టీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. వాల్మీకులకు కూడా ఆ రకమైన డిమాండే ఉంది. వాల్మీకుల్ని కొంచెం ముందుకు తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయించగలిగినాం. వడ్డెర్లు, వాల్మీకి బోయలు, అట్లాగే ఎరుకుల, యానాది, ఇవన్నీ కూడా ఐదు కులాలు బ్యాక్వర్డ్ ట్రైబ్స్ కింద ఉండేటివి. డిఎన్టి అంటే డీనోటిఫైడ్ ట్రైబ్స్ కింద కూడా ఈ ఐదు కులాలు ఉండేటివి. మనకు స్వతంత్రం వచ్చిన కొత్తలో ప్రత్యేకంగా హాస్టళ్ళు ఉండేటివి, ప్రత్యేకమైన బడ్జెట్ ఉండేది, డిఎన్టి బడ్జెట్ అని, డీనోటిఫైడ్ ట్రైబ్స్ అని. మరి రాను రాను ప్రభుత్వాల ఆలోచనల్లో మార్పు రావడం, అప్పట్లో ఉండే పాలకులు కుట్రలు చేయడం వల్ల ఎరుకుల వాళ్ళు వాళ్ళంతా కూడా ఎస్టీల్లో చేర్చినారు. వాల్మీకి బోయలు వడ్డెర్లను మాత్రం బీసీల్లో చేర్చినారు. ఇది చాలా అన్యాయం చేసినారు అప్పట్లోనే. ఎప్పుడు అరవై ఏళ్ళ కిందటే మనకు అన్యాయం జరిగింది. అప్పట్లోనే మనమందరం కూడా ఎస్టీలుగా ఉండాల్సిందే, మారాల్సిందే. మనకంటే పేదలు ఎవరూ లేరు, మనకంటే దరిద్రంలో బతికే వాళ్ళు ఎవరు లేరు, మనకంటే కష్టపడి బతికే వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ దురదృష్టం కొద్దీ మనం ఆ రోజు ఎస్టీ జాబితాలో చేరలేకపోయినాం. కానీ ఇప్పుడు కర్ణాటకలో తీసుకుంటే ఎస్సీల్లో ఉంటారు. మరి కొన్ని రాష్ట్రాల్లో వాల్మీకి బోయలు కూడా ఎస్సీల్లో ఉంటారు. ఉత్తరప్రదేశ్లో వాల్మీకులు ఎస్సీల్లో ఉంటారు. పంజాబ్లో వాల్మీకులు ఎస్సీల్లో ఉంటారు. ఇక్కడ ఎస్టీల్లో చేర్చమని వాల్మీకి బోయలు వడ్డెర్లు అడుగుతా ఉన్నారు. తప్పకుండా మీ కోరిక నెరవేర్చేదానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లాంటి అనేక సమస్యలు ఉన్నాయి. మిమ్మల్ని ఇక్కడే బతికించడానికి, అట్లాగే మీ పిల్లలకు మంచి చదువులు చెప్పించడానికి, మీకు మంచి కమ్యూనిటీ హాల్ కట్టించడానికి, దశాబ్దాల కాలంగా మీరు కోరుకుంటున్న ఎస్టీ కోరిక నెరవేర్చే క్రమంలో నా వంతు సహకారం నేను ఎప్పుడు కూడా మీకు అందజేస్తానని నేను మనవి చేస్తా ఉన్నా. ఆయన నన్ను అడుగడుగునా ప్రోత్సహిస్తుండడం వల్ల ఇరవై ఐదేళ్లుగా అనేక పదవులు, హోదాలు మరి నేను పనిచేసేదానికి అవకాశాలు వచ్చాయి. ఈ రకంగా ఒక బీసీ నాయకుడిని ఇన్ని సంవత్సరాలు ఇంత పెద్ద హోదాల్లో పెట్టగలిగినారంటే అది తెలుగుదేశం పార్టీలోనే సాధ్యమవుతుంది. తెలుగుదేశం ప్రభుత్వమే బీసీల ప్రభుత్వం కాబట్టి మనమందరం కూడా తెలుగుదేశం పార్టీని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది.